Hi friends, welcome to SSR BULLS CHANNEL. ఈరోజు జరుగుతున్నటువంటి ధర్మవరం గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జతండి బోరెడ్డి కేశవ రెడ్డి గారు, పెద్దకోటాల గ్రామం, నంద్యాల జిల్లా వారి జతండి ఇవి. న్యూ కేటగిరీ విభాగానికి అయితే వచ్చి ఉన్నాయండి ఇవి. బుల్స్ ఓనర్ నేమ్ వచ్చేసి బోరెడ్డి కేశవ రెడ్డి గారండి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారి జతండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.